పద్దెనిమిది పురాణాలు పేర్లు, వివరణలు. మత్స్య పురాణం మత్స్యావతారంలోని విష్ణువు, కాశీక్షేత్ర మహిమ, ధర్మజీవన విధానాలపై వివరణ. కూర్మ పురాణం కూర్మావతారంలో ఖగోళ శాస్త్రం, పుణ్యక్షేత్రాల విశేషాలు. వామన పురాణం శివపార్వతుల కళ్యాణం, గణేశుడు, కార్తికేయుడి జనన, ఋతువుల వర్ణనలు. వరాహ పురాణం భూదేవికి వరాహావతార విశేషాలు, వ్రతాలు, పుణ్యక్షేత్రాలు. గరుడ పురాణం జనన మరణ రహస్యాలు, పాప శిక్షలు, ఆత్మగమ్యం గురించి. వాయు పురాణం వాయుదేవుని ద్వారా శివతత్వం, భూగోళ సౌర మండల విశేషాలు. నారద పురాణం వేదాంగాలు, పుణ్యక్షేత్రాల విశేషాలు నారదుడు తెలియజేసిన పురాణం. స్కంద పురాణం స్కందుడు చెప్పిన ఈ పురాణం కాశీ, కేదారం పుణ్యక్షేత్రాల గొప్పతనం. విష్ణు పురాణం పరాశర మహర్షి ఉపదేశం, అవతార కథలు, ధ్రువ ప్రహ్లాద చరిత్ర. భాగవత పురాణం శుకమహర్షి పరీక్షితునికి చెప్పిన కృష్ణలీలామృతం. అగ్ని పురాణం అగ్నిదేవుని నుండి వ్యాకరణం, వైద్యం, జ్యోతిష్య శాస్త్ర రహస్యాలు. బ్రహ్మ పురాణం బ్రహ్మదేవుని నుండి వర్ణధర్మాలు, స్వర్గ నరకాల వివరణ. పద్మ పురాణం గంగా మహిమ, గీతాసారం, పద్మగంధి గాథలు, నిత్య పూజా విధానాలు. మార్కండేయ పురాణం దేవి మహత్యం, శివకేశవుల వైభవం. బ్రహ్మ వైవర్త పురాణం భూగోళ మహిమ, తులసి, సాలగ్రామ విశిష్టత, రోగ నివారణ సాధనలు. లింగ పురాణం లింగతత్వం, శివ వ్రతాలు, ఖగోళ జ్ఞానం. బ్రహ్మాండ పురాణం బ్రహ్మదేవుని నుండి రాధాకృష్ణుల గాథలు, లలిత మహిమ స్తోత్రం. భవిష్య పురాణం భవిష్యకాల సంఘటనలు, సూర్య, అగ్ని ఉపాసన విధులు.